ఇప్పుడు మనం తాడేరు గ్రామంలో ఉన్నాం. ఈ మా ఊరు రైతు కార్యక్రమంలో తాడేరు గ్రామంలోనే ఈ డ్రోన్ల ద్వారా వ్యవసాయ భూములకి వరి రైతు వరి రైతులంతా కూడా ఈ డ్రోన్ వినియోగించుకుంటున్నారు. మన ముందు మహేష్ బాబు గారు, రైతు మహేష్ బాబు గారు ఉన్నారు.
నమస్తే.
వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని. నమస్కారం అండి. సార్, ఇప్పటి వరకు అయితే మనం తాత తండ్రుల కాలం నుంచి చూస్తే ఒక ఒక వరి వరి పంట కావచ్చు, ఏ పంటలకైనా కావచ్చు, పిచికారీ చేయాలంటే రై కార్మికుల మీద ఆధారపడేవాళ్ళం.
కార్మికులు.
అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం వచ్చింది. సాంకేతిక పరిజ్ఞానం కూడా బాగా పెరిగింది. ఇప్పుడు చూస్తేనేమో మనకి ఒక రకంగా చూస్తే ఉద్యోగాలు చేసుకోవటానికి ఇప్పుడు కూలి పనులు చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు కదా.
అవును సార్.
ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువకులు కూడా చాలామంది ఈ డ్రోన్లు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటంతో వీటి వైపు మళ్ళారు. ఇప్పుడు ఈ డ్రోన్ల వినియోగం అప్పటికి ఇప్పటికీ తేడా ఎలా ఉందంటారు?
నమస్తే అండి. డ్రోన్ రావడం వల్ల రైతు అన్నది పెట్టుబడి విషయంలో కానీ, ఏదైనా సరే లేబర్ విషయంలో కానీ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఇన్నాళ్ళు లేబర్ దొరకడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పనికి వచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానన్నా పనికి రావడం లేదు ఎవరును. ఇలా డ్రోన్ ద్వారా చేయడం వల్ల రైతుకు కూడా చాలా ఉపకారంగా ఉంది. ఒక ఎకరానికి వచ్చి మనం మూడు సార్లు స్పేరింగ్ చేస్తే ఇంచుమించు ఒక వెయ్యి రూపాయలు అన్నది పదిహేను వందల దాకా రైతుకు సేవ్ అవుతుంది. ఆ రకంగా అయినా రైతులకు ఒక రూపాయి విలువ కనపడుతుంది. ఈ డ్రోన్తో చేయడం వల్ల వ్యవసాయం కూడా అభివృద్ధిలోకి వస్తుందని ఆశిస్తున్నాను.